ఏంటి అసలు మీ సమస్య ఏంటి? ఎన్ని సంవత్సరాల నుండి మీకు ఇబ్బంది ఉంది?
ఇబ్బంది 4-5 సంవత్సరాలు ఇబ్బంది ఉంది. ఆ వికారాబాద్ ఎంఆర్ఓ మేనువేలు చేసి ఇచ్చింది కానీ ధరణీలు ఎక్కలేదు. అదే మంచి ధరణీలు ఎక్కితే మా ఫాదర్ చనిపోయిండు, మా ఫాదర్ మీద ఎక్కితేనే మాకు వస్తుంది, లేకుంటే రాదు కదా.
ఓకే,
మా ఫాదర్ మీద ఎక్కితే మేము ధరణీలు ఎక్కితే మేము డివైడ్ చేసుకుంటాం.
భూమి మీదేనా వేరే వాళ్ళ?
మాది సొంత మా తాతల జమానా భూమి.
ఓకే, ఎంత ఉంటుంది? ఎందుకు ధరణిలో మీ పేరు ఎందుకు రాలేదు అక్కడ?
ధరణీలు ఎక్కలేదు. మా మా డాడీ చనిపోయిండు, ఎవరు ఇది చేయలేనంత అప్పుడు ఎక్కలేదు. మళ్ళీ తర్వాత 2 సంవత్సరాలు అప్లికేషన్ ఇస్తున్నాము, ఏళ్ళ తిరుగుతున్నాము, మండలం తిరుగుతున్నాము, ఎవరు పట్టించుకుంటలేరు.
బ్లాక్ లిస్ట్లో పెట్టారు అది.
లేదు లేదు లేదు, ఆల్రెడీ ఎంఆర్ఓ మేనువేలు చేసి ఇచ్చిండు, నీకు ఇంత నీకు ఇంత నీకు ఇంత అని చెప్పి ఇక్కడ అప్లికేషన్ ఇచ్చినా కానీ
క్లియర్ చేసి ఇక్కడ ఇచ్చారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి?
2 సార్లు వచ్చిన ఇచ్చి ఫార్వర్డ్ చేసినామంటున్నాను అంతే,
ఏమన్నారు? ఓకే, ఫోన్ నంబరు మెసేజ్ కానీ ఏం రాలేదు మీకు ఇప్పటి వరకు?
రాలే.
మళ్ళీ అడిగారా మరి మెసేజ్ ఏం రాలేదు?
మరి అడిగిన ఇప్పుడు అడిగొచ్చిన యాలాల నుంచి వికారాబాద్ కలెక్టర్ ఇప్పుడు అప్రూవల్ చేసిందంట, ఇప్పుడు చేసిందంట.
అప్రూవ్ చేసారు. ఇంకేమంటా మెసేజ్ ఏమైనా వస్తుందని ఏమైనా చెప్పారా లేకపోతే
ఏ మెసేజ్ ఏం లే, అక్కడ పోయి మీరు అడగండి అంతే.
అంతే? మరి అక్కడ పోయి అడిగితే ఎట్లా ఏముందని అడుగుతారు?
ఇక్కడ మెసేజ్ ఇచ్చింది, ఈ బిల్లు నాకు మెసేజ్ ఫోటో తీసి ఇచ్చింది కదా, ఆ ఫోటో చూపెట్టి వాళ్ళ కాడ చెప్పిన అంతే.
ఓకే, ఫోటో తీసుకోవడానికి మీకు ఇచ్చారు అవకాశం
వాళ్ళే తీసి ఇచ్చింది నాకు.
వాళ్ళు.
ఈ ఈ మెసేజ్ వాళ్ళకి చూపెట్టు అంటే సరే అన్న అంతే.
2008లో గవర్నమెంట్ జీవో ఇచ్చింది యుఎల్సి రెగ్యులరైజేషన్ అని. సో దానికి మేము ఫీజు పే చేసాం. ఇప్పుడు ఆ తర్వాత గవర్నమెంట్గాను పట్టేదారికి మధ్యలో కేసులు నడిచింది, ఇది యుఎల్సి ల్యాండా కాదా అన్నదా విషయంలో. ఇప్పుడు రెండుసార్లు పట్టేదారే గెలిచాడు. అంటే హైకోర్టు ఇది యుఎల్సి ల్యాండ్ కాదని తీర్పిచ్చింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే అప్పీల్కి వెళ్ళింది. అప్పీల్కి వెళ్ళిన తర్వాత 2018లో అది 6 years నుంచి అసలు హీరింగ్కే రాలేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే ఇటు గవర్నమెంటు అది హైకోర్టు గవర్నమెంట్కి ఫేవరబుల్గా ఇస్తే యుఎల్సి రెగ్యులరైజ్ అవుతుంది. గవర్నమెంట్ కనుక ఓడిపోతే హైకోర్టు పట్టేదారికి ఫేవరబుల్గా ఇస్తే అది గవర్నమెంటు ఇది యుఎల్సి ల్యాండ్ కాదు అని స్పష్టం అవుతుంది. ఇది ఐదర్ వే మాకు ఈ ప్రాబ్లం లేదు. కానీ అది మాకేంటంటే ప్రాస్పెక్టివ్ ఈ వయసులో నేను ఒక బిల్డింగ్ కట్టి అమ్ముకునే పరిస్థితి కాదు. నాది 79 సంవత్సరాలు. సో గవర్నమెంట్ కనుక నోటీస్ ఇస్తే హైకోర్టు గవర్నమెంట్కి ఫేవరబుల్గా తీర్పిస్తే ఇది యుఎల్సీ కింద రెగ్యులరైజ్ అవుతుంది. ఇది గవర్నమెంట్ హైకోర్టు కనుక పట్టేదారికి ఫేవరబుల్గా ఇస్తే ఇది యుఎల్సీ ల్యాండ్ కింద రాదు, in either way there is no problem అని ఇస్తే అప్పుడు పట్టేదారికి అదే బయ్యర్కి కొంత ఉపశమనం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మాకు రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళినా, ఆ జిహెచ్ఎంసీకి వెళ్ళినా అదంతా అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అని రికార్డ్స్లో చూపిస్తున్నారు.
ఎంతమంది ఉంటారు సార్? మీరు ఎంత పే చేసి ఉంటారు? గవర్నమెంట్ కట్టారా? మీరు ఎవరికి డబ్బులు కట్టారు?
గవర్నమెంట్కే కట్టామండి,
ఓకే.
గవర్నమెంట్కే కట్టాము.
ఎంత కట్టారు? ఏమన్నారు వాళ్ళు? మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు?
నాకు ఇప్పుడు అలాగే ఇప్పుడు చాలామంది ఉంటారండి, ఎంతమంది ఉంటారో తెలియదు. అక్కడ 2-3 కాలనీస్ ఇవన్నీ ఉన్నాయి, అన్నీ ఎఫెక్ట్ అయినాయి. మేబీ బహుశా 200-300 మంది ఉంటారండి. అది
ఎంత పే చేశారు సార్ మీరు అప్పుడు?
అప్పుడు నాకు గుర్తులేదండి, సుమారుగా ఒక 15-20 ల్యాక్స్ అయ్యి ఉంటుంది.
ఒక్కొక్కరు పే చేసింది. ఎంత ప్లేస్ ఎంత ఇచ్చారు మీకు? అలాట్ చేస్తామని ఎంత అన్నారు?
ప్లేస్ అంటే అసలు అలాట్ చేయడం అనే గవర్నమెంట్ లేదు, ఇది ప్రైవేట్ దగ్గర నుంచి కొనుక్కున్నాను నేను. కొనుక్కుంటే అది యుఎల్సి కింద వస్తుంది.
గవర్నమెంట్.
అవును,
ఓకే. మీకు సమయం పోయింది
అసలు సమయం ఇప్పుడు ఏంటంటే 2008లో కొన్నాం అయిందంటే 16 years మేము ఇంకా పడిగాపులు కాస్తున్నాం అన్నమాట.
ఇంకా కూడా.
ఇంకా మా పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకా చాలామంది బిల్డింగులు కట్టేసుకుంటాం, అక్కడ యుఎల్సి ఏదో విధంగా తెచ్చుకుంటాం, అన్నీ జరిగింది.
ఓకే. మిగతా వాళ్ళ కొద్ది మందికి వచ్చిందా?
కొంతమందికి వచ్చింది, సంపాదించేశారు వాళ్ళు. అది
మీకు మాత్రం రాలేదు.
వాళ్ళు ఈవెన్ ఇప్పుడు యుఎల్సి ఉన్నప్పుడు కూడా బిల్డింగ్స్ కట్టేసుకున్నారు.
ఓకే.
అది
మీకు యూఎల్సీ కావాలి ఇప్పుడు, లేదంటే ల్యాండ్ ఏదో ఒకటి తేల్చండి.
ఇప్పుడు అలా అది యుఎల్సి అన్నా కావాలి, లేకపోతే ఇది ప్రైవేట్ ల్యాండ్ అని అన్నా గవర్నమెంట్ చెప్తే అప్పుడు ప్రాస్పెక్టివ్ బయ్యర్కి ఈ డౌట్ ఉండదు అన్నమాట.
తేల్చాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు డబ్బులు కట్టిరు కదా, రిసిప్ట్లు ఇవ్వండి చేసిస్తామంటారు. మేనేజ్మెంట్ ఏమీ స్పందిస్తలేదు. ఆయన ఏమంటే మీ ఎంప్లాయీ కదా అంటే మా ఎంప్లాయీ ఆయన ఏజెంట్ మాకు సంబంధం లేదు అంటున్నారు. డబ్బులు తీసుకున్నప్పుడు ఆయన ఫోటోలు తీసుకొని స్టేటస్లు పెడుతుండే. మరి ఆఫీసులో బాధ్యత కదా, ఎక్కడ నిన్న కట్టారు ఇచ్చారు వాళ్ళు, మీరు ఆఫీస్కి ఎందుకు పే చేయాలని. అబ్బాయి 60,000 పే చేసినట్ట 4 lakhs తీసుకొని. ఇప్పుడు అడిగితే రిసిప్ట్ ఇవ్వండి అంటారు. రిసిప్ట్ లేవు.
ఓకే.
మేము ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి తీసుకున్నాం అనమాట. తీసుకున్నాం కాబట్టి మంచిదని సెకండ్ మళ్ళీ మా తీసుకుందాం ట్రై చేసినాం. ఆ అబ్బాయి ఏం చేసిండు, వాళ్ళ వైఫ్ ఆ డబ్బులను తీసుకొని పారిపోయిందో ఫ్యామిలీ ఏదో జరిగిందంట, అయినా అక్కడ పే చేయలేడు. ఆఫీస్ వాళ్ళు ఏమంటారు, మాకు వరకు డబ్బులు రాలే అంటారు. మళ్ళీ వాళ్ళ కార్ తీసుకెళ్ళిండంట, 7 lakhs తీసుకెళ్ళిండంట. మరి మీరేం యాక్షన్ తీసుకురు? తీసుకోవాలి కదా, వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. ఇప్పుడు మేము నాలాంటి ఇంకెంతమంది ఉన్నారు అక్కడ, నాకు న్యాయం కావాలంతే.
ఏమన్నారు? లోపలికి వెళ్ళొచ్చారా మేడం?
వెళ్ళలే సార్, వెళ్ళాలి ఇప్పుడు వెళ్తా.
అవునా? ఫస్ట్ టైం వచ్చారా?
అంటే మొన్న వచ్చాను కానీ దీనికోసం రాలేదు, మామూలుగా వచ్చాను.
చూద్దాం.
ఈరోజు దీనికోసం వచ్చాను నేను మెయిన్గా.
మీలాంటి వాళ్ళు
ఇంకో అంటే నేను మా ఫ్రెండ్ కలిసి తన పేరు మీద అంటే తన పేరు మీద రాపిచ్చి తీసుకున్నాను. నా ప్రోత్సాహం వల్ల ఆ అమ్మాయి ముందుకెళ్ళి ఇంకా ఇప్పుడు వాళ్ళ ఇంటి వాళ్ళంతా వెళ్ళిరు అనుకో, నాకు ఉంటుందా నువ్వే చూపించావని. ఆ అమ్మాయి నెక్లెస్ గిరిపెట్టి ఒక చిట్టు ఎత్తి మరి మొత్తం 2 లక్షలు కట్టింది. 1,31,80,000 గిరిపెట్టి ఒకటి కట్టింది. మరి ఇవన్నీ కట్టినప్పుడు ఇవ్వాలి కదా వాళ్ళు కూడా.
మీరు కట్టిన అతను ఏమన్నారు అసలు ఏజెంట్ ఎవరైతే?
ఆ అబ్బాయి స్విచ్ ఆఫ్ ఫోను, ఆ అబ్బాయి స్విచ్ ఆఫ్, అబ్బాయి కనిపిస్తలేడంట.
ఓకే.
ఆఫీస్ కార్ తీసుకెళ్ళిండంట, 7 లక్షలు కూడా ఆఫీస్ పే చేసేటివి తనే తీసుకెళ్ళిండంట. వాళ్ళైనా కొంచెం ప్రయత్నం చేయాలి కదా, పట్టుకోవాలి కదా ఎక్కడికి వెళ్ళిండని. ఏమి చేయట్లేరు వాళ్ళు, స్పందించట్లేరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
4 months అవుతుంది అంతే, 6 months.
4 months.
6 months. ఏమనంటే వస్తారు, వెయిట్ చేద్దాం మేడం, మంచి అబ్బాయి వెయిట్ చేద్దాం. నాకు తెలుసు అబ్బాయి మంచి అని, కానీ నాకైనా కాల్ చేసి మేడం ప్రాబ్లం ఉంది నేను ఇవ్వలేకపోయాను తర్వాత ఇస్తానంటే నాకు నమ్మకం ఉంటుంది కదా. కంటిన్యూస్ ఇచ్చా. వీళ్ళేమో వీళ్ళు కూడా అట్లనే చేస్తారు. ఏమంటే ఆయన లేడు ఏం చేయాలి ఏం చేయాలి అంటారు సార్. అది మెయిన్.
ఇద్దరు ఎంబడిపడి ఆక్రమించే ప్రయత్నం చేస్తాను. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్ని దొంగ కాగితాలు పుట్టిస్తారు, మాకన్నా ముందు ఉండాలి. మాజీ మంత్రి గారి అనుచరులు వీళ్ళు, మాజీ మంత్రి గారి అనుచరులు. ఏదున్నా ఆయన డైరెక్షన్లో ఆయన ఇక్కడ పెద్ద పెద్ద మొత్తంలో చేసిండు కదా, ఆయన చేసిన ప్రకారంగా వీళ్ళు అట్లే చేస్తారు.
ఎన్ని సంవత్సరాలు ఉంది మీకు ఈ సమస్య? ఏమైంది అసలు?
2004 నుండి టీఆర్ఎస్ టీడీపీ అలయన్స్ ఉండే అప్పుడు, అప్పటి నుంచి వెళ్ళి దెబ్బలు తింటాను మేము.
కొట్టి మిమ్మల్ని కొట్టారా భూమి కోసం?
మా కొడుకును కొడితే దెబ్బపడి దెబ్బపడి సంవత్సరానికి చచ్చిపోయిండు. వాని భార్య బిడ్డ ఆగమాగం అయిపోయిండు. అయినా ఏ పోలీసు వాళ్ళు సహకరించట్లేదు, ఏ ప్రభుత్వం సహకరించట్లేదు. ఊళ్ళే మనుషులు వాళ్ళ పలుకుబడి కింద మేము ఏం మాట్లాడలేము, మేము చెల్లుబాటు కాము అని ఎవరు అత్తలేరు. ఇక మాకు చివరి దశ వచ్చింది. నేను నా భార్య ఉంటాను ఇంట్లో.
ఓకే.
మొన్న ఒక వీడికి చచ్చిపోయిందని తెలిసిందట, ఒక ఆడ దొరకబడి మెత్త కొట్టిండు నన్ను. నువ్వు ప్రజాభవన్ పోయేటోను అయినా ఆరా అని చెప్పి బాగా కొట్టిండు. స్టేషన్ పోయినా, స్టేషన్ పోతే మళ్ళీ వాళ్ళే పలుకుబడా. నా ముచ్చటే వాళ్ళు, ఏ నువ్వు సీనియరు, నా అటువంటి సీఐలు ఎంతోమందిని చూసినావు నువ్వు, మాతోని కాదు అని వాళ్ళు లైట్గా తీసి పారేస్తారు. మంత్రి వాళ్ళు వాళ్ళకు మాజీ మంత్రి ఉన్నాడు కదా, ఆయన పలుకుబడి అన్నాడు. ఇప్పుడు ఇంకా కేంద్ర మంత్రి అయ్యి కేంద్రంలో అవకాశం వచ్చింది కాబట్టి ఇంకా పలుకుబడి పెరిగింది. ఇక కౌశిక్ రెడ్డికి ఇక్కడ మీ విలేకరులు ఎవరో ఒకరు మొన్న ఫోన్ చేసి కలిపి మాట్లాడిచ్చిళ్ళు. ఆయన చూస్తాను చేస్తా ఉన్నాడు. ఇప్పుడు 10 సార్లు చేసినా ఆయన ఏం ఆయనే తుడుచుకోలేకపోతాడు.
అంతే.
ఏ ఆయన ఊ అన్నా తప్పేదని ఆ అన్నా తప్పేదా, ఆయనే కరెక్ట్ మనిషి. కానీ ఇప్పుడు ఉండబడిన ప్రభుత్వంలో తప్పవుతుంది అది.
ఓకే.
అవుట్లో నేను ఆయనతో పాటు నేను కూడా ఫెయిల్ అయిపోతాను. ఫోన్ చేస్తాను, డిమాండ్ ఏం లేదు, మా భూమి మాకు వచ్చినట్టు కావాలి.
మీ డిమాండ్ ఏంటి ఇప్పుడు? మీ డిమాండ్ ఏంటి? మీకు ఏం కావాలి? అంతే.
దర్యాప్తు జరిపించి మా భూమి మాకు వచ్చినట్టు. నేను కష్టపడి కొనుక్కున్నా, నా కొడుకును కోల్పోయినా, మేము శారీరకంగా దెబ్బలు తిని తిని మేము ఇబ్బంది పడ్డాం. నా భార్యను వాళ్ళు ఒకసారి మొరం కొడతాను, మొరం నింపుతా అంటే ఆడికి పోయినాం మేము. మా భార్యను తీసుకెళ్ళి నడి రోడ్డు మీద ఎత్తేసిండ్రు. ఎత్తేస్తే ఆమె ఇప్పటికి కూడా ఇక లేవట్లేదు.
లేవట్లేదు. ఇప్పుడు ఏం చెప్పారు మరి లోపలికి వెళ్ళొస్తే? ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినాయి ఇక్కడికి?
ఇది నాలుగోసారి, 2 సార్లు అప్లికేషన్ అలా ఫీడ్ అయి ఉన్నాయట. మీకు కలెక్టర్ పోయింది, కలెక్టర్ నుంచి ఎంఆర్ఓకి పోతుంది, ఎంఆర్ఓకి మీకు ఫోన్ చేసి పిలిపిస్తాడు అని సమాధానం చెప్పి పంపుతాను. ఏం జరుగుతుంది అనేది ఆశ
పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా?
అనుకుంటాను కానీ తెలియదు.
యాదగిరిగుట్ట మండల్, జంగంపల్లి గ్రామము. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం సార్. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం అయితే మాకు ఒక అన్నయ్య ఉండే. మా అన్నయ్య కూడా చనిపోయిండు. మా అన్నయ్యకు మాకు ఒక ప్లాట్ ఉండే మా నాన్న పేరు మీద. ఆ ప్లాటు మా పెద్దక్క వాళ్ళు దొంగతనంగా కమిషనర్ ఆఫీస్లో లంచం ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అయితే అది క్యాన్సల్ మేము అసలు ముందే కంప్లైంట్ ఇచ్చినాం. రిజిస్ట్రేషన్ కాకముందుకే మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినాము. కానీ అయినా కూడా కమిషనరు రిజిస్ట్రేషన్ కంప్లైంట్ ఇచ్చినా కూడా రిజిస్ట్రేషన్ చేసిండు వాళ్ళకు. ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సల్ చేయించినాం మేము. కానీ మాకు ఇంకా అది ఇంటి నెంబర్ క్యాన్సిల్ చేయించినాం. రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ కావాలి, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ కావాలి. ఆ ప్లాట్ మేము నలుగురం అక్క చెల్లెళ్ళము, అందరికీ సమానం కావాలి. ఆ ప్లాట్ మా నాన్న పేరు మీద ఉంది. ఆ ప్లాటు మా అమ్మని బెదిరించి మా పెద్దక్క వాళ్ళు చేయించుకున్నారు. కానీ అది మా అందరికీ సమానం కావాలి. ఆ ప్లాటు మా నాన్నకు గవర్నమెంట్ ఇచ్చింది 40 సంవత్సరాల కింద. ఆ ప్లాటు మాకు అందరికీ సమానంగా కావాలని పోరాడుతున్నాము. అది లంచాలు ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళు అలా చేయకూడదు, మాకు న్యాయం జరగాలని మేము ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చినాం.
ఇచ్చారా ఏమన్నారు?
ఇప్పుడు ప్రజావాణిలో ఇంతకు ముందుకు ఇంటి నెంబర్ క్యాన్సల్ గురించి ఇస్తే ఇంటి నెంబర్ క్యాన్సల్ అయ్యింది.
ఓకే.
రిజిస్ట్రేషన్ క్యాన్సల్ కావాలి. రిజిస్ట్రేషన్ క్యాన్సల్ అయ్యి మాకు న్యాయం జరగాలి. మేము కోర్టుకు వెళ్ళలేము, కోర్టుకు వెళ్ళాలని చెప్తున్నారు. కానీ మేము కోర్టుకు వెళ్ళే పరిస్థితిలో లేము, డబ్బులు లేవు, ఆర్థిక ఇబ్బందులు. ఈ సమస్య గురించి తిరగబట్టి కూడా 3 years అవుతుంది. ఈ సమస్య మాకు సాల్వ్ కావాలని మేము మీడియా వారిని కోరుతున్నాము.
నా పేరు రెడ్డిపల్లి సన్రసరాములు, మంచిరిపల్లి గ్రామంలో పొలం ఉంది. మా తాత ముత్తాతల కాడ నుంచి సాగు మేమే చేస్తున్నాం. అది రికార్డుకు లేదు. రికార్డుకి ఎక్కియాలంటే ఎంఆర్ఓ తోటికి వచ్చినట్టే ఆర్ఐ లేదు, ఆర్ఐ తీసుకుంటలేదు అని ఆర్ఐ చెప్తున్నారు. కలెక్టర్ ఆఫీస్కి పోతే మీ ఎంఆర్ఓ ఆఫీస్కు అంటున్నారు. వీడికి వస్తే ఆడికి పంపిస్తామంటారు. ఇట్లే తిరకం అవుతుంది. 6-7 సంవత్సరాలు అవుతుంది, 8 సంవత్సరాలు అవుతుంది.
పాస్బుక్ లేదా?
పాస్బుక్ కొత్త పాస్బుక్ రాలేదు, రికార్డుకి ఎక్కలేదు. ఇక ఎక్కియలే, పాస్బుక్లు ఉన్నాయి ఉన్నాగానే ఫస్టే రికార్డుకు తప్పిపోయింది.
ధరణిలోకి
ఇక కొత్త బుక్ లేదు, ఏం లేదు. ఇవి పట్టుకొని తిరుగుతా ఉండ. ఎవరు
మీ పేరు మీదనా, మీ నాన్న పేరు మీద, వాళ్ళ పేరు మీద?
మా పేరు మీద వాళ్ళ మా నాయన చచ్చిపోయింది, చచ్చినప్పటి నుంచి తిరుగుతూనే ఉండ, ఏమైతలేదు. ఎవరిని పట్టుకుంటే అవుతుంది, ఏం చేయాలి అర్థమవుతలేదు. ఈ సామాన్యులకు ఎవరు పట్టించుకోరు, ఏం చేయలేరు.
ఎంత ఉంటుంది భూమి? ఎంఆర్ఓ ఆర్డీఓ ఏమన్నా అన్నారా?
ఏ ఆడియో దగ్గర కూడా ఎవరు ఈడుకో అంటారు, ఆడుకో అంటారు, యాది అయితలేదు. ఒట్టిగానే తిరిగి తిరిగి వస్తున్నాం అంతే.
ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు?
ఇక్కడికి మూడోసారి ఇప్పుడు
ఏమన్నారు మరి ఇప్పుడు?
ఆడికి పంపిస్తాము, కలెక్టర్ రాసుకోండి అన్నారు, మెసేజ్ వస్తుంది అన్నారు.
ఓకే, మెసేజ్ వస్తుంది ఏమని? ఓకే, ఫోన్ నెంబర్ అవన్నీ తీసుకున్నారా?
తీసుకున్నారు, చూస్తా ఇప్పుడు. అయితే లేదు, ఏం చేయాలి అర్థం అయితే లేదు.
ఇంతకుముందు ఎట్లుండదు మీది? రంగారెడ్డి జిల్లాలో ఉండేనా?
రంగారెడ్డి ఉండే ఇప్పుడు మామనార్ కేసీఆర్.
ఓకే, అది ఇబ్బంది అవుతుందా లేకపోతే మామూలుగా ధరణి పోర్టల్ రావడం వల్ల ఇబ్బంది అయిందా?
ఫస్ట్ నుంచే రికార్డుకు తప్పిపోయింది నాది.
అవునా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది సమస్య?
ఈ సంవత్సరానికి 8 సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ ఉన్నాగా మామనార్ కొత్త కలెక్టర్కు 6 సార్లు పోయినా, ఇప్పుడు కొత్తది పాత దానికి పోయినా, కొత్తది కట్టినాక కూడా నాలుగోసారి పోవటి, మళ్ళీ ఈడికి మూడోసారి. ఏమైతాను లేదు, తిరిగి తిరిగి వస్తున్నా, ఏం చేయాలి ఎట్లా చేయాలి అర్థమవుతలే. ఈ సామాన్యులని ఏం పట్టించుకోరు, ఏమవుతుందో ఏమో.